హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో పీతల బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెగ్యులర్గా మనం పీతల పులుసు, ఇగురు చేస్తూనే ఉంటాం. కానీ ఒక్కసారి నేను చూపించే విధంగా ఈ పీతల బిర్యానీని ట్రై చేయండి. ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టలేరు, అంత రుచిగా ఉంటుంది. ఇంకా ఈ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ పీతలు తీసుకున్నానండి. వీటిని ముందుగా క్లీన్ చేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసి కడగడం వల్ల పీతలు అనేవి ఎక్కువ నీసువాసన రాకుండా ఉంటాయి. ఇలా క్లీన్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ కేజీ పీతలకి హాఫ్ కేజీ బాస్మతి రైస్ని వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఒక ముప్పావు కేజీ వరకు ఈ బాస్మతి రైస్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళని తీసేయాలి. ఈ విధంగా బియ్యాన్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకుని ఒక పది పదిహేను నిమిషాల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకోవాలి. అలానే కొన్ని బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. అలానే ఈ వాటర్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుందాము. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ ఎంతవరకు ఉడికింది అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, రైస్ని ఈ విధంగా పట్టుకొని మధ్యలోకి ప్రెస్ చేస్తే మనకి రెండు ముక్కల కింద అవ్వాలండి. అప్పుడే మనకి ఇది ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్టు. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఏదైనా అన్నం బుట్ట కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఒక స్టెయినర్లో కానీ ఈ రైస్ మొత్తాన్ని కూడా వాటర్ లేకుండా వడకట్టేసుకోవాలి. అన్నం మొత్తం ఈ విధంగా వార్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కింద కాస్త దలసరిగా ఉండే ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని లైట్గా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మొత్తం కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఒక పావు కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొన్ని బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పదిహేను లవంగాలు, పదిహేను మిరియాలు, ఒక రెండించుల దాల్చిన చెక్క, మూడు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు మరాఠీ మొగ్గ, నాలుగు అనాస పువ్వులు, అలానే కొద్దిగా జాపత్రి, ఒక వన్ టీ స్పూన్ సాజీరాని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుని దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వాలి. టమాటాలు కాస్త సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనాని యాడ్ చేసుకోవాలి. మరొకసారి ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఇదంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. బిర్యానీ కాస్త స్పైసీగా ఉండడానికి ఒక one and half tablespoon garam masala పౌడర్ని యాడ్ చేసుకుందాము. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక కప్పు పెరుగు, అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా కూడా బాగా కలుపుకుందాము. ఈ స్పైసెస్ అన్నీ కూడా వీటికి బాగా పట్టేలాగా మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఆవిరికి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా కూడా బాగా కలుపుకొని మీకు స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయా లేదా అనేది ఒకసారి ఈ స్టేజ్లో చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ ఘాటు కానీ ఏదైనా తక్కువ అవుతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నాకు స్పైసెస్ అయితే కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇంక ఇందులో నేనేమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ చూసారు కదా, మనకి గ్రేవీ అనేది కూడా కాస్త దగ్గరకు అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. గ్రేవీ మరీ వాటర్ వాటర్ కింద ఉన్నప్పుడు రైస్ని యాడ్ చేయకండి, అప్పుడు కింద రైస్ అంతా కూడా మీకు ముద్ద అయిపోతుంది. గ్రేవీ కాస్త దగ్గరకు అయ్యాక ఈ విధంగా లేయర్ కింద పైన రైస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోండి. రైస్ మొత్తాన్ని వేసుకొని రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. రైస్ మొత్తాన్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీని మీద చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే కొద్దిగంత పుదీనా, అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్ని వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత ఫుడ్ కలర్ని కానివ్వండి, లేకపోతే కొంచెం గింజి వాటర్లోకి పసుపుని యాడ్ చేసుకుని కలుపుకున్నా సరే ఈ విధంగా వేసుకోవచ్చు. అలానే ఒక వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాము. చివరిగా రైస్ మీద కాస్త సాజీరాని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఈ మూత మీద కాస్త వెయిట్ ఏదైనా పెట్టుకోవాలండి, ఆవిరి బయటకు పోకుండా. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి వాటర్ ఫుల్గా నింపేసి ఆ గిన్నెని పెట్టానండి వెయిట్ కింద. మీ దగ్గర ఏది కాస్త బరువు ఎక్కువ ఉంటుందో దాన్ని ఈ విధంగా ప్లేట్ మీద ఆవిరి పోకుండా పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆవిరికి బిర్యానీని చక్కగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత దీని మీద వేడి తీసేసి ఒకసారి మూత తీసి బిర్యానీని చెక్ చేసుకుందాము. స్మెల్ అయితే అదిరిపోయిందండి. రైస్ ఎక్కడ ముద్దవ్వకుండా పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చూసారు కదా. మనకి పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వేడి వేడిగా సర్వ్ చేసేసుకుందాం. మరి మీకు కూడా నోరూరుతుందా? అయితే తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ పీతల బిర్యానీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్స్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరెన్నో యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం Bommarillu foods &vlogs subscribe చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.